హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను పాలకూర టమాటా కర్రీ చేశాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా చాలా టేస్టీగా ఉంటుంది పాలకూర టమాటో కర్రీ. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, పాలకూర ఆకుకూరలు చాలా ఫ్రెష్గా, చాలా లేతగా ఫ్రెష్గా బాగా వస్తాయి. ఫ్రెష్ పాలకూర తీసేసుకొని చక్కగా కాడలు కట్ చేసేసుకొని సన్నగా తరిగి తరుక్కోవాలి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి పాలకూర. ఇప్పుడు దీన్ని టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. పాలకూర ఎప్పుడైనా కట్ చేసిన తర్వాత వాష్ చేసుకోవడం వల్ల చేదు అనేది ఉండదు. పాలకూర కానీ తోటకూర కానీ ఈ ఆకుకూరల్లో ఎప్పుడైనా తుంచుకున్న తర్వాత, కట్ చేసుకున్న తర్వాత కడుక్కోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత వాష్ చేయడం వల్ల చేదు అనేది ఉండదు, టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తాను. చక్కగా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర అంతా కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ పాలకూర. చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా దగ్గర పడేంత వరకు పాలకూర ఆయిల్లో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటో ముక్కలు వేసుకోవాలి. వేసుకొని అందులో ఉప్పు, టమాటో ముక్కల మీద ఉప్పు వేస్తే త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని చక్కగా ఇలా కాస్త మొత్తం కలపకుండా అలా ఉప్పు కలిసేలాగా మధ్యలో కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, టొమాటోలు ఉడికిపోయాయి. ఇలా ఉప్పు వేయడం వల్ల టొమాటోలు త్వరగా ఉడికిపోతాయి. ఏ కర్రీలో అయినా ఇలా టొమాటో ముక్కల మీద ఉప్పు వేసి ఉడికిస్తే కదపకుండా త్వరగా ఉడికిపోతాయి. అంతే అండి. ఇప్పుడు కాస్త జీలకర్ర మెంతుల పొడి, రుచికి సరిపడా కారం వేసేసి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది పాలకూర టమాటో కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెడీ అయిపోయిందండి పాలకూర టమాటో కర్రీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.